ఈరోజు కేటీఆర్ ఇంకా అహంకారం ధోరణితోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి కేటీఆర్ కు బుద్ధి జ్ఞానం ఇంకా కూడా లేదు. అధికారం పోయిందనే అక్కసుతోటి లుచ్చ పనులు చేసి మిగతా వాళ్ళను అనవసరంగా మీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద నోరు జారే విధంగా మాట్లాడుతున్నాడు. ఇవాళ నువ్వు మీ కుటుంబం లుచ్చ పనులు చేసి తెలంగాణ పరువును తీసినటువంటి మీరు మాట్లాడడం నిజంగా కూడా సిగ్గుచేటు. ఒక రకంగా మీ చెల్లె తెలంగాణ పరువును తాకట్టు పెట్టి జైలుకెళ్లిందే కాక ఇవాళ ఈ ఫార్ములా కేసులో 55 కోట్లు విదేశీ కంపెనీలు కట్టుబెట్టి ఎలాంటి అనుమతులు లేకుండా లుచ్చా పనులు చేసింది నువ్వు. అనవసరంగా వేరే వాళ్ళ పేరు మీద నోరు జారడం నీకు సిగ్గుచేటు. ఇకనైనా నీ బుద్ధి మార్చుకో. ఒక నీచపు నికృష్ట పనులు చేసి తెలంగాణ పరువును తెలంగాణలో, భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా పరువు తీసే విధంగా వ్యవహరించిన నీకు సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నావు. మా గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా ప్రజలకు సంక్షేమాలు అందించి మీరు చేసినటువంటి అప్పులను, మీరు చేసినటువంటి తప్పులను ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ ప్రజాపాలన అందిస్తూ ఇలా ప్రజలను మందుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి మీద కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. ఖబర్దార్ బిడ్డ, లుచ్చ పనులు చేసింది మీరు. మీరు ఇలా తెలంగాణ పరువును భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఇలా తెలంగాణ పరువును తీసింది మీరు కాబట్టి ఇలా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చీకొట్టి ఇంట్లో కూర్చోబెట్టినా జైలు పోతూ పోతూ ఇవాళ ఇంకా కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా కూడా నీ అవివేకానికి నిదర్శనంగా. మళ్ళొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద నోరు జారితే తస్మత్ జాగ్రత్త బిడ్డ. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని తప్పకుండా నువ్వు అరెస్ట్ అయ్యేది ఖాయం, ఖాయం, నువ్వు జైలు పోయేది ఖాయం. ఇలా మతి భ్రమించి మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ కు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పిరు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు కూడా మీ పార్టీకి మీకు బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం.